హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటో తెలిసిందే కదా, మనకి పల్లీల చట్నీ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది హోటల్ స్టైల్ కాదండి, కంప్లీట్గా ఇంట్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీనికి మనం రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. అందులో మనం పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి వేసుకుందాం. మీకు కావాలంటే ఇంకోటి ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అందులో మనం అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని కొంచెం బాగా దూరగా వేయించుకోవాలి. అవి వేగాక ఒక కప్పు పల్లీలు తీసుకొని వేయించుకుందాం. పల్లీలు బాగా వేగాలండి, అలాగని మాడిపోకూడదు, అలాగని తక్కువగా కూడా వేగకూడదు. మీకు తెలిసిపోతుంది, బాగా వేగితే ఒక స్మెల్ అనేది వస్తుంది. సో అంతవరకు మనం వేయించుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని కొంచెం ఆరాక మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని అందులోనే కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందామండి. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసేసుకుందాం. ఈ తర్వాత మనం పోపు వేసేసుకోవడమే. సో చూసారా, చాలా ఈజీగా ఉంటుందండి ఈ ప్రాసెస్. ఎంతసేపు మనం బయట తినేది కాకుండా ఇంట్లో కూడా ఇలాగ తింటే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చట్నీ అనేది మనకి దోశల్లోకి, ఇడ్లీల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలండి. మనం కొంచెం వాటర్ అనేది తక్కువ వేసుకుంటే ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. సో బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు మీరు తర్వాత కమెంట్ చేయండి, ఒకసారి ఎలా వచ్చిందో కూడా నాకు ఒకసారి చెప్పండి. నేనైతే ఈరోజు ఇడ్లీలో తినేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.